హే ఉదయ, మనం ఇటీవల ఆల్గారిథంల గురించి చాలా వింటున్నాము. అయితే నిజ జీవితంలో ఆల్గారిథంలను ఎప్పుడు ఉపయోగిస్తాము అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా?
అరే, నాకు ఈ విషయం తట్టనే లేదే. మనం దీన్ని ఎప్పుడు ఉపయోగిస్తాము?
ఆలోచించండి. మీరు మీ దంతాలను శుభ్రం చేసుకునేటప్పుడు మీరు క్రమపద్ధతిని పాటించారా?
అవును, నేను చేస్తాను. కానీ పళ్ళు తోముకోవడం మరియు ఆల్గారిథంల మధ్య సంబంధం ఏమిటి?
సరే, మీరు మీ దంతాలను బ్రష్ చేసే క్రమం ఒక రకమైన ఆల్గారిథం. ఇది మీ దంతాలన్నింటినీ సరిగ్గా శుభ్రం చేస్తుందని నిర్ణయిస్తుంది.
హా, మనం రోజువారీ జీవితంలో ఆల్గారిథంలను ఎలా అనుసరిస్తామో ఇప్పుడు నాకు అర్థమైంది.
అద్భుతం ఉదయ. ఇప్పుడు మీరు చెప్పగలరా, మనము మ్యాగీని వండేటప్పుడు ఆల్గారిథంని అనుసరిస్తామా లేదా?
అవును, మ్యాగీ చేయడానికి నేను దశలవారీ సూచనలను అనుసరించాలి.
మీకు అర్థమైంది ఉదయ.
కానీ మాయా, ప్రతి ఒక్కరూ మ్యాగీని వేర్వేరుగా తయారు చేస్తారు. కాబట్టి మ్యాగీని తయారు చేయడానికి సూచనలు కొద్దిగా భిన్నంగా ఉండవచ్చు. కాబట్టి ఈ సూచనలన్నీ ఆల్గారిథమా?
అవును, అవన్నీ ఆల్గారిథంలు. కానీ మ్యాగీని తయారు చేయడానికి అతి చిన్న ఆల్గారిథం తెలివైన ఆల్గారిథం. ఆల్గారిథం కేవలం పళ్ళు తోముకోవడానికి మాత్రమే పరిమితం కాదు. ఆన్లైన్ గేమ్లు, షాపింగ్ వెబ్సైట్లు మరియు సోషల్ మీడియా ఇవన్నీ కంప్యూటర్కు ఆల్గారిథంలు ఇవ్వడం ద్వారా తయారు చేయబడ్డాయి.
ఇది మనోహరంగా ఉంది మాయా. ఇప్పుడు నేను ఆల్గారిథంల ప్రాముఖ్యతను అర్థం చేసుకున్నాను.